హైదరాబాద్ను పర్యాటక పరంగా తీర్చిదిద్దేందుకు రాష్ట్ర ప్రభుత్వం విశేష కృషి చేస్తోంది. సమ్మక్క సారలమ్మ జాతరకు హెలికాప్టర్ ప్రయాణాన్ని ప్రవేశపెట్టిన పర్యాటక శాఖ ఇప్పుడు భాగ్యనగరంపై దృష్టి సారించింది. 3500 రూపాయల్లోనే 8 నుంచి 10 నిమిషాల పాటు జాయ్ రైడ్ చేసే సౌకర్యాన్ని అందుబాటులోకి తీసుకువచ్చింది.
హైదరాబాద్ వాసులకు అద్భుతమైన అవకాశం లభించింది. తెలంగాణ పర్యాటక శాఖ, ఇండ్వెల్ ఏవియేషన్ సంస్థ సరికొత్తగా హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి అందాలను విహంగ వీక్షణం ద్వారా చూసే అవకాశాన్ని కల్పించారు. ఆ అవకాశాన్ని ఈరోజు ఇక్కడ నెక్లెస్ రోడ్లో IT శాఖ మంత్రి కేటీఆర్ లాంఛనంగా ప్రారంభించడం జరిగింది.
3,499 రూపాయలకి బాటా ప్రైజ్ లాగా ఒక రూపాయి తగ్గించి హైదరాబాద్ నగరం మీద ఒక గగనయానాన్ని చేసే ఒక మంచి అవకాశం అందరికీ కూడా, సామాన్యులకు కూడా ఈరోజు అందుబాటులోకి వచ్చిందంటే చాలా చాలా సంతోషం, ముదావహం. పురపాలక శాఖ మంత్రిగా మేము కూడా చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. ఉదాహరణకి మనకున్న ఔటర్ రింగ్ రోడ్ కానీ, ఉస్మాన్ సాగర్ కానీ, హిమాయత్ సాగర్ కానీ, ఈ హుస్సేన్ సాగర్ ప్రక్షాళన కార్యక్రమాన్ని కానీ, అదే రకంగా మూసీ నదికి పునరుజ్జీవనం పోసి మళ్ళీ మూసీని కూడా ఒక పర్యాటక క్షేత్రంగా మార్చే కార్యక్రమం కానీ, ఇవన్నీ కూడా మా ప్రాధాన్యత క్రమంలో అగ్రభాగాన ఉన్నాయి.
మొత్తం హైదరాబాద్లో ఉన్నటువంటి చారిత్రక పర్యాటక ప్రాంతాలను విహంగ వీక్షణం ద్వారా చూసేందుకు ఈ రోజు నుంచి అవకాశాన్ని కల్పించారు. దాదాపు నలుగురు ప్రయాణించేటువంటి ఈ హెలికాప్టర్లో ఒక్కొక్కరికి 3500 చొప్పున వసూలు చేయనున్నారు.
This event as of now is planned only for a month's time, and depending on the response of the crowd and the citizens and the people of Hyderabad and the tourists of Hyderabad, we can look at extending this particular event.
హైదరాబాద్లో ఉన్నటువంటి పర్యాటక చారిత్రక ప్రదేశాలను అదేవిధంగా విహంగ వీక్షణం ద్వారా నగరం మొత్తాన్ని కూడా వీక్షించే సదుపాయాన్ని కల్పించారు.
న్యూయార్క్, లండన్ తరహాలో విహంగ వీక్షణ ద్వారా హైదరాబాద్ అందాలను చూసే సౌకర్యం అందుబాటులోకి రావడం పట్ల నగరవాసులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. నెక్లెస్ రోడ్, హుస్సేన్ సాగర్, బుద్ధుడి విగ్రహం, అసెంబ్లీ, హైటెక్ సిటీ, దుర్గం చెరువు, చార్మినార్, ఫలక్నుమా ప్యాలెస్, గోల్కొండ కోట ఇలా ప్రధాన పర్యాటక ప్రాంతాలను చుట్టి రావడాన్ని అదృష్టంగా అభివర్ణిస్తున్నారు.
చార్మినార్ మరియు సిటీ అంతా చుట్టి వచ్చాము. ఇది ఒక మంచి అనుభూతి.
ఫస్ట్ టైం హెలికాప్టర్ ఎక్కడం జరిగింది. చాలా ఆనందంగా ఉన్నది. సిటీ మొత్తం చూసాము.
ఈ కార్యక్రమం ఉందని చెప్పి తెలుసుకొని ఇక్కడ రావడము, ఫస్ట్ ట్రిప్ మాకు దొరకడము, మేము ఇలా హైదరాబాద్ మొత్తం ఆనందంగా చూడడం జరిగింది.
మరొకసారి అందులో ప్రయాణిద్దాం మనం. విహంగం నుంచి మన భాగ్యనగరం ఎంత అందంగా ఉంటుంది, పర్యాటక ప్రాంతాలు ఎంత అందంగా మనకు కనిపిస్తాయో ఒకసారి చూసొద్దాం.
ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4:30 వరకు హెలికాప్టర్లో జాయ్ రైడ్ చేయవచ్చు. ముందుగా వారం పాటు నెక్లెస్ రోడ్ నుంచి, ఆ తర్వాత గచ్చిబౌలి స్టేడియం నుంచి సర్వీసును నడపనున్నారు. జాయ్ రైడ్ను ఆస్వాదించాలనుకునేవారు ఆన్లైన్తో పాటు పర్యాటక భవన్లోని ప్రత్యేక కేంద్రంలోనూ టికెట్లు పొందవచ్చు.
తెలంగాణ పర్యాటక శాఖ ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన హెలికాప్టర్ ద్వారా నలుగురు ప్రయాణికులున్న ఈ హెలికాప్టర్లో అందాలను వీక్షించవచ్చు. నెక్లెస్ రోడ్ నుంచి ప్రారంభమైనటువంటి ఈ రైడ్ పూర్తి స్థాయిలో నగరాన్నంతా చుట్టి పర్యాటకులకు కొత్త అనుభూతిని ఇవ్వనుంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి విహంగ వీక్షణం ద్వారా ఉన్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ రాంబాబుతో సతీష్, ETV news, Hyderabad.